స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రాష్ట్రంలోని 31 జిల్లాల్లో 565 మండలాల్లో ఎన్నికలు జరగనున్నాయి. 5749 ఎంపీటీసీ, 565 జెడ్పీటీసీ, 12,733 గ్రామ పంచాయతీలు, 1,12,288 వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఎస్ఈసీ రాణి కుముదిని వివరించారు. మొత్తం 5 దశల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నారు. మొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాత సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ 9న ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుండగా ఆ రోజు నుంచి నామినేషన్ల ప్రక్రియ షురు కానుంది. 2 దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, 3 దశల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు నిర్వహిస్తారు. 2 దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, 3 దశల్లో సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలు నిర్వహిస్తారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఫలితాలు నవంబర్ 11న వెల్లడించనుండగా సర్పంచ్, వార్డు సభ్యుల ఫలితాలు పోలింగ్ రోజునే ప్రకటించనున్నారు. మొత్తంగా నవంబర్ 1తో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. ఈ మేరకు రాష్ట్రంలో నేటి నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లు ఎస్ఈసీ వెల్లడించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అక్టోబర్ 23న తొలి విడత, అక్టోబర్ 27న రెండో విడత జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీలకు తొలి విడత అక్టోబర్ 31న, రెండో విడత నవంబర్ 4న, మూడో విడత నవంబర్ 8న నిర్వహిస్తామని వివరించారు. ఓటర్ల జాబితాను వార్డు, గ్రామం, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు అనుగుణంగా ప్రచురించినట్లు ఆమె తెలిపారు. ఈ ప్రక్రియ పూర్తి చేయడంలో అనేక అవాంతరాలు ఎదురైనప్పటికీ అధికారులు పట్టుదలతో పనిచేసి జాబితా ప్రచురణ సకాలంలో పూర్తి చేశారని ఎస్ఈసీ పేర్కొన్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.